పేరు పేరు నా డాక్టర్ విజయవర్మ నేను యశోదా హాస్పిటల్స్ హైదరాబాద్ హైటెక్ సిటీ బ్రాంచ్ లో నెఫరాలజిస్ట్ గా పనిచేస్తున్నాను నెఫరాలజిస్ట్ అంటే కిడ్నీ స్పెషలిస్ట్ మూత్రపిండాలు అలా వైద్య నిపుణుని మనం ఈ రోజు ఇక్కడ కలవటానికి కారణం ఏంటంటే రెండు అరుదైన కేసెస్ మనం భీమవరం వాస్తవ్యులు అయిన పేషెంట్స్ ని మనం ఇక్కడ ట్రీట్మెంట్ చేసి చాలా క్రిటికల్ పొజిషన్ నుంచి వాళ్ళు బయటపడ్డారు ఒక పేషెంట్ నలభై సంవత్సరాల యువతి ఆవిడ డయాలసిస్ మొదలైన తర్వాత యశోదా హైటెక్ సిటీకి చాలా క్రిటికల్ పరిస్థితుల్లో సివియర్ ఇన్ఫెక్షన్ హార్ట్ వ్యాల్వ్ మీద ఇన్ఫెక్టివ్ ఎండోకార్డైటిస్ అంటారు అంటే ఒక తీవ్రమైన బ్లడ్లో ఇన్ఫెక్షన్ తోటి క్లిష్టమైన పరిస్థితిలో మన దగ్గరికి వచ్చినప్పుడు ఎమర్జెన్సీలో మనం ఐసీయూలో అడ్మిట్ చేసి హై ఎండ్ ట్రీట్మెంట్ సిఆర్ఆర్టి అనే ఒక స్పెషల్ టైప్ ఆఫ్ డయాలసిస్ చేసుకుంటూ ఆవిడని ఎమర్జెన్సీలో మనం హార్ట్ సర్జరీకి తీసుకువెళ్లాల్సిన అవసరం పడింది ఆల్మోస్ట్ ఒక ఇరవై రోజులు హాస్పిటల్లో గడిచిన తర్వాత ఆవిడ ప్రాణాపాయ పరిస్థితి నుంచి బయటపడి దేవుడి దేవల్ల ఈరోజు ఆల్మోస్ట్ సంవత్సరం దాటి తొమ్మిది నెలలు ఆవిడ ఆరోగ్యంగా హైదరా ఇక్కడ భీమవరంలో రెగ్యులర్గా డయాలసిస్ నడుస్తూ ఉంది ఫ్యూచర్లో అన్నీ అనుకూలిస్తే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా మనం వెళ్దామన్నది ఆలోచన అలాగే ఇంకొక పేషెంట్ డెబ్భై ఐదు సంవత్సరాలు వయసు గల ఒక జెంటల్మెన్ ఆయనకి కిడ్నీ ఫెయిల్యూర్ మనం ఆల్మోస్ట్ ఏడు తొమ్మిది సంవత్సరాల నుంచి అప్ అవుతూ మధ్యలో ఫిస్టులా కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుందని మనం ఊహించి ఫిస్టులా తయారు చేసుకున్న తరుణంలో ఆయనకి సడన్గా హార్ట్ ప్రాబ్లం రావటం ఎమర్జెన్సీలో భీమవరం నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ చేసి మనం స్టెంట్ వేసిన తర్వాత కార్డియాక్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవటం వలన గుండె మీద లోడ్ కిడ్నీ మీద ఏదైతే పడుతూ ఉండిందో అది రికవర్ అయ్యి ఇప్పుడు ఇనిషియల్గా మనం డయాలసిస్ చేయాల్సిన పరిస్థితి నుంచి క్రితం ఆరు నెలల నుంచి కూడా వితౌట్ డయాలసిస్ అయినని మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గుండె ప్రాబ్లం ఉండటము వేరే అవయవాల మీద లోడ్ పడటం అనేది చాలా తరచూ చూస్తూ ఉంటాం సో అర్లీగా మనం రోగం ఉందా లేదా అనేది పికప్ చేసుకుని ఉన్న రోగం ఫాస్ట్గా ముదిరిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇలా చేసుకున్నప్పుడు యంగ్ పీపుల్ ఉన్న వాళ్ళైతే కిడ్నీ ఫెయిల్యూర్ దారి తీస్తే కనుక గుడ్ క్వాలిటీ డయాలసిస్ చేసుకోవటము తద్వారా ఆప్షన్ ఉన్నప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలి పెద్ద వయసులో ఉన్న వాళ్ళు డయాలసిస్ డెత్ సెంటెన్స్ అని అంటారు అంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి చాలా కామన్ అపోహ ఏంటంటే డయాలసిస్ పనిచేయదేమో తట్టుకోగలుగుతారా అంటే ఇప్పుడు మన కళ్ళెదురుకుండా పేషెంట్ ఎవరైతే డెబ్బై సంవత్సరాలు ఉన్నారో మనం డయాలసిస్ ఆల్మోస్ట్ ఒక రెండు వారాలు చేసుకున్న తర్వాత ఆయన దాన్ని టాలరేట్ చేయటం గుండె ప్రాబ్లం నుంచి బయటపడటం స్టెంట్ వేసుకోవటం ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఈరోజు పేషెంట్ బాగున్నారంటే ఇదేం చెప్తుంది అంటే గుడ్ క్వాలిటీ ట్రీట్మెంట్ అట్ ద రైట్ టైం చేసుకుంటే గా మనం లైఫ్ని పొడిగించుకోవచ్చు గుడ్ క్వాలిటీ లైఫ్ని జీవించవచ్చు అనేది మన సందేశం భీమవరంలో మిత్రా హాస్పిటల్స్లో ప్రతి నెల ఆఖరి గురువారం కన్సల్టేషన్కి వస్తున్నాను సో ఎవరైనా కిడ్నీ పేషెంట్స్ ఉండి వాళ్ళకి సంప్రదించాలంటే ఆ సమయంలో నన్ను కలవచ్చు అండి చాలా ఆరోగ్యము చాలా ఇదిగా ఉందండి చాలా పరిస్థితిలో ఉన్నప్పుడు హాస్పిటల్లో చాలా బాగా జీవనంగా పచ్చిందండి మా పాప తీసుకెళ్ళిపోమన్నారు తీసుకెళ్ళిపోమని మేము చాలా ఇబ్బంది అండి ఇది కింద కానీ దేవుడి ఇప్పుడు బాగానే ఉంది డయాసిస్ చే నమస్కారం అండి డాక్టర్ గారికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను మా మావయ్య గారికి ఒక ముప్పై సంవత్సరాలు కింద కిందట యూరిన్ ప్రాబ్లం వస్తే భీమవరం వచ్చి చూపిస్తే అప్పుడు తెలిసిందండి బై బర్త్ సింగిల్ కిడ్నీ అని అప్పటి నుంచి కూడా సింగిల్ కిడ్నీ తోటే నడిపిస్తున్నారు ఇది భీమవరం నుంచి ఏం చేశారంటే మీరు హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ డాక్టర్కి ఒకసారి కన్సల్ట్ చేయండి యూరాలజిస్ట్ కంటే మేము అప్పుడు రామరాజు గారు అని ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేశాం ఆయన దగ్గర కొన్ని సంవత్సరాలు చేయించుకున్న తర్వాత డాక్టర్ విజయవర్మ గారు అని చెప్పి నెఫరాలజిస్ట్ చాలా గోల్డ్ మెడలిస్ట్ మంచి డాక్టర్ గారు ఒక ఆయన ఉన్నారు మీరు ఆయన్ని కన్సల్ట్ చేయండి ఆయన మీకు భీమవరం కూడా అందుబాటులో ఉంటారు చాలా మంచి డాక్టర్ అని చెప్తే మేము ఆయన ఆయనకి విజయవర్మ గారిని కన్సల్ట్ చేసాం అప్పటి నుంచి కూడా మా మామయ్య గారు సింగిల్ కిడ్నీ తోటే బాగానే హెల్త్ అది బాగానే వెళ్తుందండి మధ్యలో కొంచెం ప్రాబ్లం వచ్చి డయాలసిస్ స్టేజ్కి వస్తారని చెప్పి అనుకున్నామండి ఆ కారణం ఏంటంటే మధ్యలో వస్తుందని చెప్పి డాక్టర్ గారు అడ్వాన్స్గా ఆ పిస్టల్ ఐటమ్ అన్నీ కూడా అడ్వాన్స్గా ఉన్నారండి మేము ఎప్పుడు ఫోన్ చేసినా ఎనీ టైం రాత్రి పదకొండు ఫోన్ చేసినా సరే ఇలా ఉంది ఎలా ఉంది అంటే ఆయనే మెడిసిన్ మేము ఏ ఏ వచ్చినా ఆయన చెప్పినట్టుగానే ఆ మెడిసిన్ ఇలా రాశారండి వాడమంటారు లేదని అడిగేవాళ్ళం ఆ విధంగా ఎప్పుడైతే హార్ట్కు ప్రాబ్లం వచ్చిందో అప్పుడు హార్ట్ మీద కూడా ఆ ట్రీట్మెంట్ అయిన తర్వాత మళ్ళీ నార్మల్ కండిషన్లో వచ్చిందండి మేము డయాలసిస్కి వచ్చేస్తుందని భయపడ్డాం కానీ ఆరు మాసాల నుంచి ఆ డాక్టర్ గారు చెప్పిన ఫుడ్ మందులు ఆ విధంగానే మా మామయ్యగారు తీసుకుంటున్నారు ఈ రోజున డయాలసిస్కి రాకుండా మామూలుగానే యాక్టివ్గా ఇప్పుడు కూడా బండి తోలుతూ ఆయన పైన ఆయన చేసుకుంటున్నాడు ఆయన కూడా ఇక్కడికి వచ్చారు మా మావయ్య గారు కూడా ఈ డాక్టర్ గారు సలహాల ప్రకారం మా మావ్య గారికి అన్ని రకాలుగానే బాగుందండి ఇది మీకు ద్వారా తెలియజేయాలని చెప్పి